Kakinada జిల్లాలో brahma kamal విరబూసింది. విష్ణు రూపంగా భావించే ఈ brahma kamal అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఏడాదికి ఒకసారి పూస్తుంది. జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లాలో ఈ ఎస్ఎన్వరం తిరుమలశెట్టి సత్యనారాయణ కనకయ్యమ్మ దంపతుల నివాసంలో అర్ధరాత్రి ఈ brahma kamal విరబూయడంతో పెద్ద ఎత్తున చుట్టుపక్కల వాసులు సైతం నివాసానికి చేరుకుని విష్ణు రూపంగా కొలిచే ఆ బ్రహ్మకమలానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఒకసారి ఆ విశేషాలు చూద్దాం. brahmakamal ఈ పుష్పాన్ని చూడటం కాదు, brahma kamal అనే మాట వింటే చాలు మనలో ఉన్న సర్వపాపాలు హరిస్తాయని విశ్వాసంగా చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లాలో ప్రధానంగా ఎస్ఎన్వరం గ్రామంలో తిరుమలశెట్టి సత్యనారాయణ కనకయ్యమ్మ దంపతుల నివాసం ఆధ్యాత్మికంగా సత్యనారాయణ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారి నివాసంలో 2015వ సంవత్సరంలో ఈ brahma kamal సంబంధించిన మొక్క వేసిన పరిస్థితి నెలకొంది. ఏడాదికి ఒకసారి అరుదుగా ఈ పుష్పం పూస్తుంది. అయితే మనం గమనించాలి, కేవలం అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఈ పుష్పం విరబూస్తుంది. ఒకవేళ మనం ఆ సమయంలో దాన్ని గుర్తించకపోతే ఉదయానికి అది వాడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అరుదుగా ఉండే ఈ బ్రహ్మకమలాలకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఈ మొక్కలు చాలా అరుదుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీంతో తిరుమలశెట్టి సత్యనారాయణ కనకమ్మ నివాసంలో ఈ brahma kamal అర్ధరాత్రి వికసించడంతో యజమానులు చూశారు. వెంటనే ఒక దైవతామూర్తి విష్ణుమూర్తిగా భావించే ఈ బ్రహ్మకమల వృక్షానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు వేకుజామునే నిర్వహించారు. ప్రధానంగా చూసుకుంటే ఎస్ఎన్వరం ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలకు కూడా ఈ విషయం తెలియడంతో పరమ పావనమైన పుణ్యరోజులు ధనుర్మాసం కావడంతో గోదాదేవి అమ్మవారు కూడా ఎంతో ప్రీతిపాత్రమైన పుష్పంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారంతా కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో వేకుజామునే ఆ నివాసానికి చేరుకుని బ్రహ్మకమలానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆ పుష్పాన్ని దేవుడికి సమర్పించినట్లుగా అనేక దైవ కార్యక్రమాలు చేస్తున్న సత్యనారాయణ కనకయ్యమ్మ దంపతులు మీడియాకు తెలియజేశారు. మా వరంగా భావిస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. ఇటువంటి మహోన్నత పుష్పం పూర్వజన్మ సుకృతం కారణంగానే మా నివాసంలో పూసిందని సాక్షాత్తు మహాదేవుడు brahma Vishnu మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వారు అనుగ్రహం మాపై ఉంది. ఏదైతే ఈ బ్రహ్మ కమలాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా చూసిన వారందరికీ కూడా ఆశీస్సులు ఉంటాయని వారు మాట్లాడుతున్నారు.
కొత్త సంవత్సరం
ఒకసారి చూద్దాం.
ఎంతో ఆనందంగా ఉన్నదండి ఈ రోజుకి అందరికీ.
అమ్మ దుర్గమ్మ.
రెండు పువ్వులు ఇచ్చేయండి. ఇడితే అది వాళ్ళకి దండం పెట్టుకున్నా కుదరక నన్నే పూజించమన్నారండి. ఈ ఏడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకటి ఈ కొత్త సంవత్సరం పూట సోమవారం పూట మళ్ళీ పువ్వు ఇడిచిందండి. మళ్ళీ నన్నే దీపారాధన చేయమన్నారండి. నాకు అందరికీ ఎంతో ఆనందంగా ఉంది.